ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. పరమగీతము 3వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 3వ అధ్యాయం 9, 10, 11 వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. లెబానోను మ్రానుతో మంచం ఒకటి సొలొమోను రాజు తనకు చేయించుకొని ఉన్నాడు. దాని స్తంభములు వెండిమయములు, దాని పాదములు స్వర్ణమయములు, దాని మెత్తలు ధూమ్రవర్ణ వస్త్రముతో చేయబడి ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టుపనితో యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగము అలంకరించిరి. సీయోను కుమార్తెలారా, వేంచేయుడి, కిరీటము ధరించిన సొలొమోను రాజును చూడుడి. వివాహ దినమున అతని తల్లి అతనికి పెట్టిన కిరీటము చూడుడి. ఆ దినము అతనికి బహు సంతోషకరం. గత దినం 9, 10 వచనాలు ధ్యానం చేసుకున్నాం. మరికొన్ని విషయాలు ఆ వచనాల్లోంచి ధ్యానం చేసుకుని 11వ వచనాన్ని కూడా ధ్యానం చేసుకుందాం. సొలొమోను మంచము 9, 10 వచనాల్లో మనం చూస్తాం. మంచము, రథము, పల్లకి ఈ మూడిట్లో ఏదైనా కావచ్చు అని బైబిల్ పండితుల అభిప్రాయం. మంచము విశ్రాంతిని సూచిస్తుంది. సొలొమోను రాజు పరిపాలనా కాలంలో దేవుని ప్రజలు విశ్రాంతిగా జీవించారు. వారు భాగ్యవంతులై నెమ్మదిగా సుఖముగా జీవించారు. రక్తపాతము లేని రాజ్యాన్ని, శాంతియుతమైనటువంటి పరిపాలన సొలొమోను తన ప్రజలకు అందించాడు. దేవుని ప్రజలందరూ ఐశ్వర్యవంతులై సుఖముగా జీవించారు. ఇదే సొలొమోను మంచము యొక్క అనుభవం. మరి మంచము విశ్రాంతిని సూచిస్తూ ఉంది.
మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచిన మనం ఆయన దయచేసిన విశ్రాంతిలో ఉన్నాం. విశ్రాంతి అంటే శారీరకంగా నిద్రపోవడం కాదు. ప్రభువు మానవుడికి అనుగ్రహించినటువంటి విశ్రాంతి. ఒకప్పుడు ఆదాము అవ్వ వాళ్ళిద్దరూ ప్రభుతో అన్యోన్యంగా జీవించారు. వారు ప్రభుతో కలిసి ఉన్నారు. ఏదేను తోటలో ఉన్నారు. ప్రతిదినం వారు సంభాషించేవారు. ఆయనతో అన్యోన్య సహవాసాన్ని కలిగి ఉన్నవారు. అలాంటి వాళ్ళు పాప ప్రవేశం వలన, దేవుని ఆజ్ఞను వాళ్ళు ధిక్కరించినందువలన వారు కోల్పోయినవి ఎన్నో ఉన్నాయి. మహిమను కోల్పోయారు, ఆయనలో ఉన్న జీవాన్ని కోల్పోయారు, ఆయనతో ఉండే సహవాసాన్ని కోల్పోయారు, ఆయనకు దూరం అయిపోయారు. వారిలో ఉన్న జీవం పోయింది, దేవునితో వారికి ఉండేటువంటి అనుబంధం. అందుకే వారికి మరణం సంభవించింది. ఆత్మీయ మరణం, శరీరాన్ని ఆత్మ విడిచిపెట్టే దేహ మరణం, దేహాన్ని విడిచి వెళ్ళిన ఆత్మ దేవుని ఎదుట నిత్యము అగ్ని గంధకాలతో మండుగుండం, నిత్య మరణం మానవుడు తెచ్చుకున్నాడు. అప్పటి నుంచి మానవుడికి విశ్రాంతి లేదు, నెమ్మది లేదు. అప్పటి నుంచి మరణం, అనేకమైన భయంకరమైన విపత్తులు, ఇవన్నీ మానవుడికి కలిగాయి. మరి మానవుడు భౌతికంగా జీవిస్తూ అనేకమైనటువంటి ఇబ్బందులు, శ్రమలు, బాధలు, మరణము, యాతనలు, ప్రకృతి వైపరీత్యాలు ఇవన్నీ జరుగుతూ మానవుడికి విశ్రాంతి లేనటువంటి స్థితి ఉంది.
అయితే మొట్టమొదటి మానవుడైన ఆదాము ద్వారా కోల్పోయిన మనం కూడా కోల్పోయాం వాటన్నిటిని. ఆ కోల్పోయిన విశ్రాంతిని మరలా తిరిగి ఇవ్వడానికే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ఆయన దేవుడు అభిషిక్తుడుగా మన కొరకు నమ్మకము కనికరము కలిగిన ప్రధాన యాజకుడుగా అందరికీ సరిపడా ఒకే ఒక్క బలిని ఆయన అర్పించుటకు నమ్మకము కనికరము గల ప్రధాన యాజకుడుగా రాబో దినాల్లో లోకాన్ని పరిపాలించేటువంటి రారాజుగా ఆయన రాబోతా ఉన్నాడు. మరి కోల్పోయినవన్నీ కూడా యేసుక్రీస్తులో మళ్ళీ తిరిగి సంపాదించుకోవడమే నిజమైన విశ్రాంతి. కాబట్టి నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి దయచేస్తాను. విశ్రాంతి అంటే శరీర సంబంధమైనది కాదు. మనం ఏదో పని చేసి అలసిపోతాం, అలసిపోయి మంచం మీద పరుండి విశ్రాంతి తీసుకుంటాం. ఆ విశ్రాంతి కాదు ఆయన ఇచ్చేది. మొట్టమొదటి మానవుడైన ఆదాము ద్వారా ఏదైతే మనం కోల్పోయామో, ఏవైతే మనం కోల్పోయామో ఆ కోల్పోయినవన్నీ కూడా కడపటి ఆదాముగా వచ్చిన యేసుక్రీస్తునందు ఆయన మళ్ళీ తిరిగి మనకు సమకూర్చారు. కాబట్టి నేడు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనం ఆయన దయచేసిన విశ్రాంతిలో ఉన్నాం. ప్రభు దగ్గరకు వచ్చినటువంటి పాపాత్మురాలైన స్త్రీ సమాధానంతో తిరిగి వెళ్ళింది. పరమ సొలొమోను అయినటువంటి మన ప్రభువు వారు తన ప్రజలకు సమాధానాన్ని ఇచ్చారు. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన పునరుత్థానుడైన తర్వాత భయములో ఆందోళనలో ఉన్న శిష్యులకు సమాధానమిచ్చారు. ప్రభు తన పరిచర్య ద్వారా చీకటిలోను మరణాఛాయలో ఉన్న ప్రజలకు గొప్ప వెలుగును ప్రసాదించారు. ఆత్మీయంగా ప్రభు తన పరిచర్య ద్వారా ప్రతి ఒక్కరికి మేలు చేశారు. పాప బంధకాల్లో ఉన్నటువంటి వారికి ప్రభు విడుదల దయచేసి వారికి శాంతి సమాధానమిచ్చారు. దుష్ట ఆత్మల చేత పీడించబడుతున్నటువంటి వారిని ప్రభు ముట్టి స్వస్థపరిచాడు. వారి హృదయాంతరంగాల్లో ఉన్నటువంటి సాతాను సామ్రాజ్యాన్ని ఆయన కూల్చివేశాడు.
ప్రభు తన విశ్రాంతిని వారికి దయచేశాడు. ప్రభు ఇచ్చే విశ్రాంతి చాలా శ్రేష్టమైనది, ఆత్మ సంబంధమైనది. ఆయన ఇచ్చే విశ్రాంతి, ఆయన ఇచ్చే సమాధానం మన హృదయాల్లో నివాసం చేస్తుంది. కాబట్టి పాప భారం మోసేవారిని పిలుస్తున్నాడు ఆయన. వారికి విశ్రాంతినిస్తాను అంటున్నాడు. విశ్రాంతి అనగా పాపక్షమాపణ. యెహోషువ గ్రంథం 21వ అధ్యాయం 44వ వచనం. యెహోషువ గ్రంథం 21:44. యెహోవా వారి పితరులతో ప్రమాణము చేసిన వాటన్నిటి ప్రకారము అన్ని దిక్కుల యందు వారికి విశ్రాంతి కలగజేసెను. యెహోవా వారి శత్రువులందరినీ వారి చేతికి అప్పగించి ఉండెను గనుక వారిలో ఒకడును ఇశ్రాయేలుల ఎదుట నిలువలేకపోయెను. యెహోవా ఇశ్రాయేలులకు సెలవిచ్చిన మాటలన్నిటిలో ఏదియు తప్పి ఉండలేదు, అంతయు నెరవేరెను. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వాన్ని నుంచి విడుదల పొంది అరణ్య యాత్రలో ప్రయాణం చేసి మోషే నాయకత్వంలో వారు నడిపించబడి యెహోషువ నాయకత్వంలో వారు కనాను దేశంలోని ప్రవేశించి యుద్ధములు జరిగించారు. అక్కడ ఉన్నటువంటి 7 జాతుల వారిని ప్రభు పారద్రోలి వారి దేశ స్వాస్థ్యాన్ని తన ప్రజలకు ఇచ్చారు. అన్ని దిక్కుల దేవుడు తన ప్రజలకు ఆ దేశంలో విశ్రాంతినిచ్చారు. దేవుని బిడ్డలు శత్రువులపై జయం పొందారు. ఆ జయం పొందిన తర్వాత వారు విశ్రాంతిని అనుభవిస్తున్నారు. అలాగే ఈనాడు దేవుని బిడ్డలైనటువంటి మనకు కూడా శత్రువులు ఉన్నారు. లోకం ఒక శత్రువు, మన శరీరం మనకు ఒక శత్రువు, సాతాను మనకు శత్రువు. మరి భూలోకంలో ఉన్న మనం ప్రతి క్షణం వీరితో ఏదో ఒక రకంగా పోరాటం తప్పదు. వాటి మీద మనం జయం పొందినప్పుడు ప్రభు మనకు నెమ్మదిని కలుగజేస్తాడు. అందువల్ల దేవుని బిడ్డలైనటువంటి మనం ఈ నిత్య పోరాటంలో ఎల్లప్పుడూ జయం పొందాలి.
ఆత్మ నియమమునకు లోబడి పాప మరణముల నియమంపై మనం జయం పొందాలి. రోమపత్రికలు అదే చెప్తారు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 2వ వచనం, క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. మనం పొందేటువంటి జయం మనకు ఆత్మ సంబంధమైన విశ్రాంతిని కలుగజేస్తుంది. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం, హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం నుంచి, యెహోషువ వారికి విశ్రాంతి కలుగజేసిన ఎడల ఆ తరువాత మరి ఒక దినమును గూర్చి ఆయన చెప్పకపోవును. కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది. ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారం ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించును. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడనూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడదుము. యెహోషువ ఇచ్చిన విశ్రాంతి పరిపూర్ణమైనది కాదు, అది అసంపూర్ణమైనది, అది తాత్కాలికమైనది. మనము దేవుని కార్యాలను కొనసాగించి ముగించాలి. దేవుడు కూడా చూడండి, తన పనిని చక్కగా ముగించి ఆయన విశ్రమించాడు అని మనం ఆదికాండం మొదటి అధ్యాయంలో చదువుతాం. అదేవిధంగా దేవుని బిడ్డలైనటువంటి మనం మన జీవితాన్ని చక్కగా కొనసాగించుకోవాలి. శరీర కార్యాలపై, లోక ఆశలపై మనకు సంపూర్ణ జయం ఉండాలి. అప్పుడే మనకు నెమ్మది, విశ్రాంతి కలుగుతుంది. శరీర కార్యములకు లోబడి ఆయనకు అవిధేయులమైతే మనకు విశ్రాంతి ఉండదు, నెమ్మది ఉండదు. అందువలన ప్రతి విశ్వాసి వారికి అప్పగించబడిన పనిని నమ్మకంగా చేయాలి, సాక్ష్యాన్ని కాపాడుకోవాలి, అపవిత్రమైన క్రియలపై జయాన్ని పొందాలి. అటువంటి జీవితం మనకు నెమ్మదిని లేదా విశ్రాంతిని ఇస్తుంది. ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం 10వ వచనం, ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం 10వ వచనం. మీరు యొర్దాను దాటి మీ దేవుడైన యెహోవా మీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశమున నివాసులైన తర్వాత ఆయన మీ చుట్టూ నుండి శత్రువులందరూ లేకుండా మీకు విశ్రాంతి కలుగజేసినందున మీరు నెమ్మది పొందినప్పుడు నేను మీకు ఆజ్ఞాపించు సమస్తమును, అనగా మీ దహన బలులను, మీ బలులను, మీ దశమ భాగములను, ప్రతిష్ఠితములుగా మీరు చేయు నైవేద్యములను, మీరు యెహోవాకు మ్రొక్కుకొను మీ శ్రేష్టమైన మొక్కుబడులను, మీ దేవుడైన యెహోవా తన నామమునకు నివాస స్థానముగా ఏర్పరచుకున్న స్థలములకే మీరు తీసుకుని రావలెను. ఇక్కడ ఆరాధన ద్వారా విశ్రాంతి. దేవుని ప్రజలు దేవుని కృప ద్వారా చెర నుంచి విడిపించబడ్డారు. సాతాను వంటి ఫరో బానిసత్వం నుంచి విడుదల పొందారు. వారు శత్రువులపై జయము కూడా పొందారు. ఎందుకంటే ప్రభువే వారికి జయమును అనుగ్రహించారు. వారు వారి స్వాస్థ్యములో ప్రవేశించారు. దేవుడు వారికి ఎప్పుడో అబ్రహాము ద్వారా కనాను దేశాన్ని స్వాస్థ్యంగా ఇస్తానని వారికి వాగ్దానం చేశాడు ఆయన. ఆ వాగ్దాన ప్రకారంగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానముల ద్వారా వారిని కనాను దేశంలో ప్రవేశపెట్టాడు. వారు శత్రువులపై జయం పొందారు. ప్రభువే వారికి జయం ఇచ్చాడు. వారు వారి స్వాస్థ్యంలో ప్రవేశించారు. ఇప్పుడు ఏం చేయాలి వాళ్ళు? వారు తమ స్వాస్థ్యంలో ప్రవేశించిన తర్వాత ఏం చేయాలో దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలులకు తెలియపరుస్తున్నాడు. అందుకే 11వ వచనంలో అంటాడు, నేను మీకు ఆజ్ఞాపించు సమస్తమును. అంటే ఏం ఆజ్ఞాపించాడు? ధర్మశాస్త్రాన్ని వారికి ఇచ్చాడు. ధర్మశాస్త్రంలో కట్టడలు, విధులు, ఆజ్ఞలు, ధర్మములు ఉన్నాయి. ఆ తర్వాత వాళ్ళు దేవుని సన్నిధికి దహన బలులు తేవాలి, బలులు తేవాలి, దశమ భాగములు తేవాలి, నైవేద్యములు తేవాలి, మొక్కుకున్న మొక్కుబడులు తేవాలి. ఎక్కడైతే దేవుడు తన స్వాస్థ్యముగా, తన నామమునకు నివాస స్థానముగా ఏ స్థలాన్ని అయితే ఆయన ఏర్పరచుకుంటారో ఆ స్థలానికి వాళ్ళు తీసుకుని రావాలి. దేవుని సన్నిధిలో వాళ్ళు సంతోషించాలి.
ఇది ఆరాధన. ఇదే ఆరాధన అంటే దేవుడు వారు దేవుణ్ణి ఆరాధించాలని చెబుతా ఉన్నారు. అలాగే ఈనాడు విశ్వాసులైన మనకు ప్రభు విశ్రాంతినిచ్చాడు. ఆయన సాతానుతో పోరాడి మనకు జయము అనుగ్రహించారు. ఇదే మన విశ్రాంతి. విశ్రాంతి పొందినటువంటి మనం ఏం చేయాలో ఈ వచనం సెలవిస్తాం. మనం బలులు అర్పించాలి. అంటే మన కొరకు బలి అయిన ప్రభువును స్తుతించాలి, అనగా ఆయన నామాన్ని మహింపరచాలి. ప్రభువును ఎల్లప్పుడూ ఆరాధించేవారుగా ఉండాలి. ప్రభువును స్తుతించి రొట్టె విరుచుటలో మన ఆరాధన ముగిసిపోయింది అని మనం అనుకోకూడదు. ఈ వచనంలో మోషే సెలవిచ్చినట్లు ఆరాధనలో భాగంగా దేవునికి భాగాలు చెల్లించాలి. మనం వర్ధిల్లిన కొలది ప్రభుకి ఇవ్వాలి, అభివృద్ధి చెందిన కొలది ఇవ్వాలి. ఆరాధనలో ఇదే మనం ప్రభుకి ఇచ్చేటువంటి విశ్రాంతి. మంచముపై పరుండినటువంటి వ్యక్తి విశ్రాంతిగా ఉంటాడు. అలాగే పూర్తిగా ఆరాధన చేసిన మనం అప్పుడే ప్రభు ఎదుట విశ్రాంతిగా ఉండగలం. ప్రభు చిత్తమైతే ఆఖరి వచనాన్ని రేపటి దినం ధ్యానం చేసుకుందాం. ఈ అధ్యాయంలో ఆఖరి వచనాన్ని. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.